అందరికీ నమస్తే. లిల్లీ పూల మొక్క సరిగ్గా పెరగట్లేదా? పువ్వులు అనేది అస్సలు పూయడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. నేను చెప్పే చిట్కాలు పాటించండి. చిన్న చిన్న కుండీలలో కూడా బోలెడని లిల్లీ పూలని చక్కగా హార్వెస్ట్ చేసుకోండి. ఒక్కసారి ఈ మొక్కను తెచ్చుకుంటే చాలండి, మళ్ళీ మళ్ళీ కొనాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఈ మొక్క నుంచే మనము చాలా మొక్కల్ని ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. పక్క నుంచి బల్బ్స్ వస్తాయన్నమాట, వాటి నుంచి కూడా మనము ఎన్నో మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చు. వీటిని ఒక్క మొక్క ఇంట్లో పెంచుకుంటే చాలండి, అంటే మన గార్డెన్లో ఉంటే చాలు, చాలా మంచి స్మెల్ తోటి గార్డెన్ మొత్తం నిండిపోతుందనమాట. వీటిని మనము బెస్ట్ రూమ్ ఫ్రెషనర్గా కూడా మార్చుకొని ఇంట్లో ఒక చిన్న బౌల్లో వాటర్ వేసి అందులో వేసుకుంటే రూమ్ మొత్తం మంచి స్మెల్తో నిండిపోతుందనమాట. అయితే ఈ మొక్కను పెంచుకోవడం చాలా సులభం అండి, పెద్ద కేర్ కూడా అవసరం లేదు. ఇక్కడ ఒక విషయం చెప్తాను, ఇది అన్ని మొక్కల్లా కాదనమాట. రెగ్యులర్గా ఫ్లవర్స్ అనేది రాదు, కొంచెం టైం తీసుకొని ఫ్లవరింగ్ అనేది వస్తుంది. వచ్చినప్పుడు మాత్రం చక్కగా పూలు వస్తాయి. ఇక్కడ మీరు కొమ్మని చూస్తున్నారు కదా, కొమ్మ నిండుగా వస్తాయి అన్నమాట. ఇలా బంచెస్ బంచెస్గా వస్తాయి. రోజు 2 లేదా 3 లేదంటే 4 ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలా మీరు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా ఇలా తెంపుకోవచ్చు. ఒకవేళ మొక్క పైన అలానే ఉంచేసారనుకోండి, నెక్స్ట్ డే కల్లా అది రాలి పడిపోతుంది. కాబట్టి వీటిని అస్సలు వేస్ట్ చేయకండి. కావాలంటే దేవుడికి పెట్టుకోండి, లేదంటే సింపుల్గా నేను చెప్పినట్లుగా ఒక చిన్న బౌల్లో వాటర్ వేసి అందులో ఈ ఫ్లవర్స్ వేసి పెడితే ఇల్లు మొత్తం మంచి సువాసనతోటి వెదజల్లుతుందనమాట. ఈ మొక్కలు చనిపోవడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వడం. ఎక్కువగా వాటర్ ఇస్తే ఫంగస్ ఫామ్ అయ్యి ఈ మొక్కలు చనిపోతాయి. కాబట్టి వాటర్ని చూసి జాగ్రత్తగా ఇవ్వండి, చాలా చక్కగా పెరుగుతాయండి. అసలు చనిపోను కూడా చనిపోవు అనమాట. చాలా ఈజీగా ఈ మొక్కలు అనేది పెంచుకోవచ్చు. వీటికి సాయిల్ మిక్స్ ఎలా ఉండాలంటే 40% సాయిల్, 30% కంపోస్ట్, ఇసుక, వేపపిండి, ఎప్సమ్ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కోకోపీట్ని అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయండి, ఎందుకంటే వీటికి ఎక్కువగా మాయిశ్చర్ అనేది అవసరం లేదు. ఇవి బల్బ్స్తో పెరిగే మొక్కలు కాబట్టి ఓవర్ వాటర్ అనేది అసలు చేయకండి. ఒకవేళ ఓవర్ వాటర్ ఎక్కువైతే, అంటే వర్షాకాలంలో అయినా లేదంటే బై ఛాన్స్ వాటర్ ఏదైనా ఎక్కువ ఇస్తే మాత్రం ఫంగిసైడ్ అనేది ఇస్తూ ఉండండి. అంటే నీమ్ కేక్ పౌడర్ అయినా లేదంటే సాఫ్ ఫంగిసైడ్ అయినా ఇస్తూ ఉన్నారంటే మాత్రం మొక్క చనిపోకుండా చాలా చక్కగా హెల్తీగా బతుకుతుందండి. ఎక్కువగా వాటర్ ఇస్తే మొగ్గలు రాలిపోవడం అనేది జరుగుతుంది. అలాగే మొగ్గలు కూడా నల్లగా మాడిపోతూ ఉంటాయన్నమాట. ఈ విషయం మీరు గుర్తుంచుకోండి. ఏ పూల మొక్కైనా సరే చక్కగా పూలు పూయాలంటే మాత్రం వాటికి తప్పకుండా మినిమం 7 to 8 hours అయినా సరే సన్లైట్ అనేది అవసరం. అలా లేకపోతే మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎన్ని లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా రిజల్ట్ అనేది కనిపించదు. సన్లైట్లో మొక్కను అనేది పెట్టుకోండి, వాటర్ అనేది కొంచెం తక్కువగా ఇస్తూ ఉండండి. గ్రోయింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం సాలిడ్ ఫర్టిలైజర్స్తో పాటుగా వారం వారం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండండి. ఈరోజు నేను ఈ లిల్లీ పూల మొక్కకి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది ఇస్తున్నాను. ఈ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారంటే బనానా ఇంకా బెల్లం రెండు కలిపేసి 15 డేస్ వరకు వీటిని ఫర్మెంట్ చేసుకోవాలి. అంటే మాగిన అరటి పండ్లు ఇంకా బెల్లం రెండు సేమ్ రేషియోలో తీసుకొని ఇలా ఏదైనా సరే ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని అందులో వేసి అంటే మ్యాష్ చేసుకోవాలన్నమాట. రెండింటిని, బనానాని ఇంకా బెల్లాన్ని రెండింటిని మ్యాష్ చేసుకొని బాగా కలిసేలా కలుపుకొని 15 డేస్ వరకు వీటిని ఫర్మెంట్ చేసుకోవాలి. అలా ఫర్మెంట్ చేసుకున్న వాటిని మనము అట్లీస్ట్ 1 ఇయర్ అయినా సరే మనం వీటిని చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. రోజులు గడిచే కొంది ఇది స్ట్రాంగ్గా పవర్ఫుల్గా ఫర్టిలైజర్గా మారుతుందండి. ఎలాంటి మొండి పూల మొక్క అయినా సరే ఇది ఒక్కసారి ఇస్తే మాత్రం పువ్వులు అనేది చాలా చక్కగా పూస్తూ ఉంటాయన్నమాట. ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలంటే ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ తోటి వీడియోస్ అనేది చేశాను. ఒకసారి చెక్ చేసుకుంటే మీకున్న డౌట్స్ మొత్తం క్లారిఫై అవుతాయి. కొంచెం అంటే కొంచెం ఇస్తే చాలండి, చక్కగా వర్కౌట్ అవుతుంది. మరి ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి వీటికి నార్మల్ వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళలో ఈ ఫర్టిలైజర్ని మిక్స్ చేసి నేను ఇవ్వబోతున్నాను. బియ్యం కడిగిన నీళ్ళని నేను ఒకరోజు క్రితం నుంచి ఇలా స్టోర్ చేసుకున్నానండి. చక్కగా ఫర్మెంట్ అయిపోయిందనమాట. బియ్యం కడిగిన నీళ్ళు కూడా చాలా మంచిది. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్తూ వచ్చాను. వాటర్ బదులుగా ఇలా ఫర్టిలైజర్స్ని ఎప్పుడైనా సరే మొక్కలకి ఇవ్వాలనుకుంటే మీరు బియ్యం కడిగిన నీళ్ళని రీప్లేస్ చేసుకోండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇది ఫర్మెంట్ చేసింది కాబట్టి నేను 1:1 రేషియోలో వాటర్ని కలుపుకొని ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని అందులో వేసుకుంటున్నాను. మరి ఎంత రేషియోలో కలుపుకోవాలంటే 1 లీటర్ వాటర్కి జస్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ని వేసుకొని కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. ఇన్స్టెంట్గా మీరు ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వండి. మొగ్గలు రాలిపోవడం అనేది తగ్గుతుంది, పువ్వులు అనేది మంచి సైజులో పూస్తాయి, మంచి స్మెల్తో కూడా వస్తాయి. అంతేకాకుండా క్వాంటిటీ కూడా ఎక్కువగా వస్తాయి అన్నమాట. మరి ఈ ఫర్టిలైజర్ని కేవలం లిల్లీ పూల మొక్కలకి ఇవ్వాలా అంటే లేదండి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ప్రతి ఒక్క మొక్కకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది ఇవ్వచ్చు. మరి ఫ్లవరింగ్ అయిపోయింది, ఇప్పుడు ఇంకా ఫ్లవరింగ్ లేదు, మొగ్గలు కూడా అన్నీ అయిపోయాయి అని అనుకున్నప్పుడు వాటిని ప్రూన్ చేసేయండి. అంటే ఆ స్టెమ్ ఉంటుంది కదా, ఆ స్టెమ్ని కట్ చేసేయండి. కట్ చేసి సాయిల్ లూజ్ చేసి అందులో సాలిడ్ కంపోస్ట్ అనేది ఇవ్వాలి. అంటే కంపోస్ట్ లేదా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా, Epsom salt, seaweed granules, mustard cake powder, ఇంకా bone meal, neem cake powder, వీటన్నిటిని కలుపుకొని మొక్క సైజుని బట్టి గుప్పెడు నుంచి 2 గుప్పెడుల వరకు చక్కగా ఇవ్వచ్చు. అది ఇవ్వడం వల్ల మళ్ళీ మెల్లిమెల్లిగా మొక్క అనేది న్యూ గ్రోత్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతుంది, చక్కగా హెల్తీగా పెరుగుతుంది. ఇవన్నీ పాట్లో పెరిగే మొక్కలకి తప్పకుండా ఈ టిప్స్ అనేది మీరు ఫాలో అయితే అవి హ్యాపీగా పెరుగుతూ ఉంటాయన్నమాట. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.